ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అతి త్వరలో రెండు గ్రహాల కలయిక జరగబోతుంది. దీనివల్ల మూడు రాశుల వారికి ధనలాభ సూచనలు చాలా చాలా ఉన్నాయి. మరి డబ్బుకైతే కొదువుండదు. ఇందులో మీరు ఆశ ఉందేమో ఒక లుక్ వేయండి. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం జూన్లో బుధ శుక్ర గ్రహాలు కలవబోతున్నాయి. ఈ రెండు గ్రహాలు కలయడంతో కొందరికి మహాలక్ష్మి యోగం ప్రాప్తిస్తుంది. ఈ మహాలక్ష్మి యోగం కారణంగా మూడు రాశుల వారిపై స్పష్టమైన ప్రయోజనాలు ఉంటున్నాయని మరి ఆస్ట్రాలజీ కూడా చెప్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏ గ్రహమైనా మరో గ్రహంతో పాటు కదలిక ఉంటే ఆ ప్రభావం కొన్ని రాశులపై అధిక ప్రభావాన్ని చూపిస్తాయి. అయితే ఈ జూన్ పద్దెనిమిదిన బుధ శుక్ర గ్రహాల కలయిక కలవనుంది. జూన్ పద్దెనిమిదో తేదీన శుక్రగ్రహం వృషభ రాశిలో ప్రవేశిస్తుంది. బుధగ్రహం ఇప్పటికే ఆ రాశిలో ఉంది. దీంతో ఈ రెండు గ్రహాలు కలవనున్నాయి. ఇది మహాలక్ష్మి యోగానికి కారణమవుతుంది. అలాగే శుక్రగ్రహం విలాసవంతానికి, సంపద, వైభవం, రొమాన్స్, ఐశ్వర్యానికి కారకంగా ఉంటాయి. అదే సమయంలో బుధగ్రహం బుద్ధి, తర్కం, సంవాదం, సంచారం, చాతుర్యతకు కారకంగా ఉంటాయి. ఇలా ఎంతో అనుకూలతలు ఉండే ఈ రెండు గ్రహాలు కలిస్తే మహాలక్ష్మి యోగం ప్రాప్తిస్తుంది. ఈ ప్రభావం దాదాపు అన్ని రాశులపైన కూడా పడబోతుంది. అయితే మూడు రాశులపైన ఎక్కువ ప్రభావం ఉంటుంది, శుభం కలుగుతుంది. మరి ఈ మూడు రాశుల ఈ గ్రహాల కలయిక కారణంగా వారి జాతకం కూడా మారబోతుంది. మరి అలా జాతకం మారబోయే రాశుల్లో ప్రయోజనం కలిగే రాశుల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ యోగం రెండో స్థానంలో ఉంది. కుండలిలో రెండో స్థానం డబ్బుది, అందుకే అంతులేని ధనం లభిస్తుంది. వ్యాపారంలో ధనలాభం ఉంటుంది. నిలిచిపోయిన డబ్బులు తిరిగి వస్తాయి. ఈ సందర్భంగా ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ముఖ్యంగా మేషరాశి వారికి ధనలాభం బాగుంటుంది. ఈ సందర్భంగా మీరు పచ్చ రత్నాన్ని ధరిస్తే మంచిది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ బుధ శుక్ర గ్రహాల యోగంతో చాలా లాభాలు ఉన్నాయి. మహాలక్ష్మి యోగం ఈ రాశిపై పదకొండవ స్థానంలో ఉంటుంది. దీంతో లాభం, ఆదాయపు మార్గం ఉంటుంది. ఇదే సమయంలో ఈ జాతకం కలిగిన వారి ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం కోసం కొత్త మార్గాలు వెతికితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అనేది అవుతారు. ఇక మూడో రాశి సింహరాశి. సింహరాశి వారికి లక్ష్మీనారాయణ యోగం పదవ స్థానంలో ఉంటుంది. ఈ స్థానం ఉద్యోగం, వర్క్ ప్లేస్కు చెందింది. ఈ పరిస్థితుల్లో కొత్త ఉద్యోగాల ఆఫర్లు కూడా రావచ్చు. వ్యాపారంలో లాభాలు ఆర్జిస్తారు. ఒకవేళ ఉద్యోగం చేస్తున్నట్టు ఇది సందర్భ ఒకవేళ ఉద్యోగం చేస్తున్నట్లయితే ఈ సందర్భంగా పదోన్నతి కలుగుతుంది. ఈ సమయంలో లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అయితే ఇది ముఖ్యంగా మూడు రాశులపైన ఎక్కువ ఉంటుంది. అలాగని మిగతా రాశులకు లేదని కాదు, పన్నెండు రాశులపైన తప్పకుండా ప్రభావం ఉంటుంది. దాదాపు అన్ని రాశులపైన ఈ ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ మూడు రాశులకి ఏదైతే వర్తిస్తో అన్ని రాశులకు ఉంటాయి.
కాకపోతే ఫలితాలు అనేవి రకరకాలుగా ఉంటాయి. అయితే ఎలా ఉంటాయంటే వ్యాపార రంగాల్లో ఉంటే ఎవరికైనా కలిసి వచ్చే కాలంగా ఉంది అని చెప్పొచ్చు. ఇక ఈ సమయంలో ఏదైనా పెద్ద డీల్ కూడా కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మహాలక్ష్మి యోగం సందర్భంగా లక్ష్మీదేవి కటాక్షం కూడా అన్ని రాశుల వారికి కలగబోతుంది. కాబట్టి ఈ జూన్ పద్దెనిమిది నుంచి మరి ఒకసారి అంచనా వేసుకోగలరు. Thank you thank you for watching.